ఈ వీడియోని ప్రతి ఒక్కరూ చూడవలసిందిగా కోరుతున్నాను. శ్రీకృష్ణ తులాభారం జరిగిన సన్నివేశం. సత్యభామ అహంకారంతో ఎంత ధనము, ఎన్ని వస్తువులు వేసినా తూగని కృష్ణుడు రుక్మిణి తన భక్తితో, తన ప్రేమతో, తన ఆప్యాయతతో ఒక్క తులసీదళం వేయగానే తులాభారం తూగుతుంది. ఇక్కడ దీని నీతి ఏమిటంటే, ధనం, గర్వం, అహంకారం ఏదీ ముఖ్యం కాదు. ప్రేమతో, ఆప్యాయతతో, అనురాగంతో అనురాగంతో మంచి మనస్సుతో అందరినీ పలకరిస్తే అందరూ మనవారవుతారు. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.